అందరికీ నమస్తే, welcome to my kitchen T.ANU'S kitchen Telugu. ఈరోజు రెసిపీ సెట్ దోశ, దీంతో పాటు టమాటా చట్నీ. చాలా టేస్ట్గా ఉండే టమాటా చట్నీ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. కానీ పప్పులు నానబెట్టినప్పుడు కానీ లేకపోతే ఇమ్మీడియట్గా చేసుకోవాలి అన్నప్పుడు ఈ సెట్ దోశ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. అటుకులతో తయారు చేస్తాం కాబట్టి ఆయిల్ కూడా మనం తీసుకొని వాళ్ళు ఎప్పుడైనా ఆయిల్ తిన్న వాళ్ళు ఈ సెట్ దోశ తయారు చేసుకోండి, అసలుకి చాలా టేస్ట్గా ఉంటుంది. దీని ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. స్పాంజ్ ఇలాగా చక్కగా మెత్తగా అలా వెళ్ళిపోద్ది అనమాట. చాలా టేస్ట్గా ఉండే దోశ. సెట్ దోశ తయారు చేసుకోవడానికి బ్యాటర్ అనేది తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ వన్ కప్ అనేది మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇక్కడ వన్ కప్ అనేది మనం బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకునే రవ్వ. సేమ్ కప్పుతోనే వన్ కప్ అనేది అటుకులు ఇలా బాగా సన్నగా అయితే తొందరగా నానిపోతాయి అన్నమాట. ఒక హాఫ్ కప్ అనేది పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇది పుల్లటి పెరుగైనా పర్వాలేదు, మామూలు పెరుగైనా పర్వాలేదండి. పుల్లటి పెరుగు తీసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. కప్ అనేది ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకుందాం. కలిపేసేసుకుని ఒక పది నిమిషాల వరకు కూడా వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పటికప్పుడే దోశ తయారు చేసుకోవడానికి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి సెట్ దోశ. దీంతో పాటు నేను ఈరోజు టమాటా చట్నీ కూడా ఈ పది నిమిషాలు నానే లోపల ఇప్పుడు మనం టమాటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్లో one tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను పల్లీలు, పల్లీలు సగం వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ ఒక ఆరు లేక ఐదు పచ్చిమిర్చి, మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, రెండు ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు. ఈ చింతపండు కూడా దీంట్లోనే వేసేస్తే బాగా మెత్తపడిపోతుంది. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, కానీ నాలుగు నేను ఇక్కడ టమాటా తీసుకున్నాను. ఈ టమాటా కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకున్నాను. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అండి, చూస్తున్నారు కదా ఇంత కొత్తిమీర. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఇంత కరివేపాకు. మనం పచ్చళ్ళలో ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అలాగే మనం విడప్పుడైతే కరివేపాకు తీసి పాడేస్తూ ఉంటాము, ఇలా వేయటం వల్ల చక్కగా హెల్త్ కూడా చాలా మంచిది. దీని మీద మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకుందాము. సాఫ్ట్గా అయిపోతాయి టమాటా అంతా కూడా. టూ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా అయిపోయిందండి. మూత వేసేసుకొని మళ్ళీ వన్ మినిట్ వరకు కూడా ఇదే విధంగా కలుపుతూ మగ్గించేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేడి మీద వేసి పచ్చడి చేసుకోకూడదు. ఇక్కడ నేను ఒక half tablespoon salt add చేశాను. హాఫ్ టేబుల్ స్పూను జీరా, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా చేసేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయిందండి. పచ్చడి తాలింపు పెట్టుకునే విధానం టేబుల్ స్పూను ఆయిల్ యాడ్, వెంటనే వన్ టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేస్తాను. అలాగే ఒక్క వెల్లుల్లిపాయ వేగిపోయినాయండి. వేగిపోయిన వెంటనే కూడా ఇంకా నేను ఇక్కడ స్టవ్ బంద్ చేసేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర.
ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా పచ్చడిలో ఈ తాలింపు అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. అంతేనండి, ఇంకా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం సెట్ దోశకి. ఇదిగోండి చూసారా, మనం పది నిమిషాలు అయిపోయిందండి నానబెట్టుకొని. ఇవన్నీ కూడా బాగా నానిపోయినాయి. ఇదిగో చూస్తున్నారా, వాటర్ అంతా ఏమీ లేదు దీనిలో, మొత్తం కూడా బాగా టైట్గా అయిపోయింది. మళ్ళీ వన్ కప్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్ అయితే మనం సూజీ తీసుకున్నామో అలా వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా చేసేసుకుందాం. దోశ బ్యాటర్ ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అంతేనండి. ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. One and half tablespoon salt add చేస్తున్నాను. ఒక half tablespoon sugar, half tablespoon baking soda. Dosa వేసుకునే విధానం చూద్దాం. బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్యాన్ అన్ని బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన వెంటనే ఇలా వాటర్ కొద్దిగా చల్లుకోండి, స్ప్రెడ్ చేసేసుకోండి మొత్తం కూడా. దీని మీద ఆయిల్ కానీ ఏం కూడా వేయని అవసరం లేదు. ఒకటి ఆయిల్ వేసి చూపిస్తాను, రెండోది ఆయిల్ వేయకుండా ఉండేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఆయిల్ వేయకుండా చేసే దోశ చూపిస్తున్నాను. కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న వెంటనే కూడా ఇక్కడ మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే కూడా ఏమి స్ప్రెడ్ చేయకండి, కొద్దిగా ఈ విధంగా ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసేసుకొని ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి దోశ తయారు చేసుకోవాలి. ఇంకోటి రెండోది నేను గీతో తయారు చేస్తానండి ఎప్పుడు దోశ. మీకు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, గీతో కూడా చేసుకోవచ్చు. గీతో కూడా ఒకటి వేసి చూపిస్తాను. ఇప్పుడు చూద్దామండి. వన్ మినిట్ సైడ్ తయారైపోయినట్టుగా మనకి ఎలా తెలుస్తుందంటే మూత ఓపెన్ చేయగానే ఇదంతా కూడా బాగా డ్రై అయిపోయింది. మొత్తం పచ్చిగా లేకుండా డ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా డ్రై అయిపోయిన వెంటనే ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చేసి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఈ విధంగా రాగానే ఇంకా వన్ సైడే వీటిని వేయించుకోవాలి. ఇంకా వన్ సైడే దీన్ని దోశని తయారు చేసుకోవాలి, రెండో సైడ్ అక్కర్లేదండి. చూస్తున్నారు కదా, పచ్చిగా కూడా ఏం ఉండదు, అంత డ్రై అయిపోయింది మొత్తం కూడా. ఏమన్న వాళ్ళు ఈ దోశ బాగా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఆయిల్ వేసి ఒకటి చూపిస్తాను. ప్యానం మీద ఆయిల్ కానీ ఏం కూడా ఇప్పుడు యాడ్ చేయొద్దు. ఇలాగ ముందు దోశ వేసేసుకోండి, దోశ బ్యాటర్ వేసేసుకోండి ప్యానం మీద. కొద్దిగా స్ప్రెడ్ చేస్తే చాలు, ఎక్కువగా స్ప్రెడ్ చేయని అవసరం లేదు. అలా చేసిన వెంటనే కూడా ఇప్పుడు నేను గీ వేస్తున్నాను. ఎక్కువగా యాడ్ చేసుకున్న అవసరం లేదు. అలా యాడ్ చేసుకున్న వెంటనే కూడా కొద్దిగా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మొత్తం దోశ అంతా ప్రిపేర్ చేసుకోవాలి. అయిపోయాక మొత్తం కూడా చూస్తున్నారా, అసలుకి ఎంత కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అసలుకి దోశ తింటుంటే అలాగే ఇంకా తినాలనిపించేస్తుంది. ఆయిల్ కంటే అసలుకి కొద్దిగా కొద్దిగా గీ వేసి చేయండి దోశ, చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగోండి చూస్తున్నారా కలర్ ఎంత బాగుందో. ఇంకా ప్లేట్లో తీసేసుకుందాం.
మీకు టమాటా చట్నీ, ఈ సెట్ దోశలకి టమాటా చట్నీ, అల్లం చట్నీ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా, ఎంత స్పాంజీ లాగా ఇలా వస్తుందండి. వేడి వేడిగా తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సెట్ దోశ రెడీ అయిపోయిందండి. దీంతో పాటు టమాటా చట్నీ చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు ఆయిల్ కూడా లేదు. ఆయిల్ తిన్న వాళ్ళు ఈ విధంగా అయితే ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి video share, like and comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.